నిన్న ఒకే రోజు ఇద్దరి సిఐల వ్యవహారానికి సంబంధించి ఒక సిఐని సస్పెండ్ చేయడం, మరో సిఐ మీద మాత్రం రహస్యంగా ఉంచి డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ చేస్తూ ఉండడం. వ్యవహారం ఒకటే, సిఐ క్యాడరే, కానీ ఒకరిని మాత్రం సస్పెండ్ చేసి మరొకరి విషయం మాత్రం రహస్యంగా ఉంచి గోప్యంగా ఉంచి ఇంటర్నల్గా విచారణ చేస్తూ ఉన్నారు అని పోలీస్ వర్గాల్లో ఇది ఒక చర్చకు కారణమైంది. సామాజిక వర్గాలు వేరైనందుకే ఈ విధమైన న్యాయం ఏమన్నా పాటిస్తున్నారా అనే ఒక చర్చ డిపార్ట్మెంట్లో జరుగుతూ ఉండడం కాసింత ఇంట్రెస్టింగ్ అనిపించింది. అసలు విషయం ఏంటి? యాజ్ it ఈస్గా ఒక పత్రికలో రాసిన దాని ప్రకారం గత దసరా ఉత్సవాలలో బందోబస్తు విధులకు నగరానికి వచ్చిన ముగ్గురు సిఐలు ఒక హోటల్లో పేకాట ఆడుతున్న వీడియో వైరల్గా మారిన సంగతి మరొక ముందే. భవానీ దీక్ష విరమణలకు బందోబస్తు విధులకు హాజరైన మరో ఇద్దరు సిఐలు ఆదివారం వేర్వేరు ఘటనల్లో మహిళల పట్ల అసభ్యకరంగా వేధింపులకు పాల్పడి పోలీస్ వ్యవస్థకి మచ్చ తెచ్చే విధంగా ప్రవర్తించారు. గుంటూరు జిల్లా విఆర్లో పనిచేస్తున్న సిఐ డి జగన్మోహన్ రావు భవానీ దీక్ష విరమణలకు బందోబస్తు కోసం నగరానికి వచ్చారు. అదే డ్యూటీలో ఉన్న ఒక మహిళా కానిస్టేబుల్పై లైంగిక వేధింపులకు పాల్పడగా ఆమె విషయాన్ని ఉన్నతాధికారులకు ఫిర్యాదు చేయడంతో గుంటూరు ఐజీ సర్వశ్రేష్ఠ త్రిపాఠి ఆ సిఐని సస్పెండ్ చేశారట. అది అయిపోయిందా? సస్పెండ్ చేశారు. అదే రోజు బాపట్ల నుంచి బందోబస్తు డ్యూటీకి వచ్చిన సిఐ శ్రీనివాసరావు నగరంలోని గాంధీనగర్ చిట్టూరి స్కూల్ ఎదురుగా ఒక హోటల్లో బస చేశారట. ఆదివారం రాత్రి పూటుగా మద్యం తాగి ఆ మత్తులో హోటల్లో హౌస్ కీపింగ్గా పనిచేస్తున్న ఒక మహిళ పట్ల అసభ్యకరంగా ప్రవర్తించాడట. దీనిపై బాధితురాలి ఫిర్యాదు చేయడంతో ఎస్ఎన్పురం పోలీసులు ఉన్నతాధికారుల ఆదేశాల మేరకు విషయాన్ని గోప్యంగా ఉంచి దర్యాప్తు చేస్తున్నట్లుగా సమాచారం. అయితే జగన్మోహన్ రావు అనే సీఐనేమో సస్పెండ్ చేసేశారు, శ్రీనివాసరావు అనే సీఐనేమో గోప్యంగా ఉంచి రహస్యంగా విచారణ చేస్తున్నారు. ఒకే అంశం కదా, ఇద్దరు మహిళలను వేధించడమే కదా. ఒకరిని అంత ఏమంటారు వేగంగా సస్పెండ్ చేసి మరొకరిని మాత్రం ఎందుకు సస్పెండ్ చేయలేదు అనే చర్చ పోలీస్ వర్గాల్లో. సో మొదట సస్పెండ్ అయిన జగన్మోహన్ రావు గారేమో బీసీ సామాజిక వర్గం అట, మరో సిఐ ఏమో ప్రభుత్వ పెద్దలకు సంబంధించినటువంటి సామాజిక వర్గం. మరి ఇటువంటి చర్చగా డిపార్ట్మెంట్లో జరుగుతుంది అంటే ఇటువంటి అంశాలు ఇంటర్నల్గా ఉంటాయా లేదా అన్న విషయం నాకైతే తెలియదు. కానీ బట్ సామాజిక వర్గాలుగా ప్రిఫరెన్స్ ఇస్తారు అన్నది చాలాసార్లు కళ్ళ ముందు కనిపించిన సాక్ష్యాలే. బట్ ఈ విషయంలో ఇలానే జరిగిందా లేదా అన్న విషయం తెలియదు. బట్ డిపార్ట్మెంట్లో అయితే ఒక చర్చకైతే కారణమైంది. ఒకరిని అట్లా సస్పెండ్ చేశారు, బీసీ అని, బీసీ గౌడ్ అంట ఆయన సస్పెండ్ అయింది. ఇంకొకరినేమో ప్రభుత్వ పెద్దల సామాజిక వర్గం కాబట్టి చేయరా అని చెప్పి ఒక చర్చ. అండ్ ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇంకా ఈనాడు పత్రికలో రాసుకుంటూ వస్తే సస్పెండ్ అయిన సిఐ గురించి రాశారు, ఇంకో సిఐ విషయం కూడా రాసినట్లు లేరు వీళ్ళు, ఆ సిఐ విషయం కూడా రాయలేదు. మరి వాస్తవం ఏంటి, సామాజిక వర్గం ప్రియారిటీ ఉందా, ప్రిఫరెన్స్ ఉందా అన్న విషయం అయితే మనకు తెలియదు, బట్ డిస్కషన్ అయితే జరుగుతుంది.